అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం మండలం గున్నేపల్లి అగ్రహారం గ్రామ సర్పంచ్ పెద్దిరెడ్డి రామచంద్రరావు. మా గ్రామంలో వాటర్ సమస్య చాలా దారుణంగా ఉంది. ఇటువంటి టైంలో మాకు జలజీవన్ మిషన్ ద్వారా వాటర్ ట్యాంకు 20 కేవీ మాకు అమలు వచ్చినది. వచ్చిన వెంటనే కూడా అక్కడ ప్రభుత్వం సైట్ ఉంటే కనుక ఆ సైట్లో నిర్మాణం కొనసాగుతుంది. నిర్మాణం కొనసాగుతున్న టైంలో వెంటనే అధికారులు వచ్చి ఆఫ్ చేయాలని చెప్పేసి అని నిన్న పోలీస్ డిపార్ట్మెంట్ వారు వచ్చి ఆఫ్ చేయమని చెప్పి అన్నారు. కోర్టు నుంచి స్టే వచ్చిందని చెప్పేసి అన్నారు. స్టే అవుతే కనుక ఆర్డర్ వచ్చిందన్నారు. ఆర్డర్ మాకు చూపించండి అని చెప్పేసి అంటే కనుక ఆర్డర్ అన్నది ఎవరు కూడా చూపించలేదు. చూపించకుండా మరి పోలీస్ డిపార్ట్మెంట్ వారు మరి ఎవరు వైఫల్యంతో మరి అధికారులు మన ఫీల్డ్లోకి వచ్చి వెంటనే కూడా కన్స్ట్రక్షన్ జరుగుతున్న నిర్మాణాన్ని, వాటర్ ట్యాంక్ని అన్నీ ఆఫ్ చేయడం జరిగింది. ఇప్పుడు వెంటనే కూడా మరి గ్రామ ప్రజలందరూ కూడా మరి ఈ వాటర్ వల్ల చాలా సమస్యలు, చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇటువంటి 10 మందికి మొత్తం గున్నేపల్లి గ్రామ ప్రజలందరికీ కూడా వాటర్ అందరికీ కూడా ఇబ్బంది ఉంది కాబట్టి అటువంటి మంచి కార్యక్రమం చేస్తుంటే కనుక అది ఆఫ్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి మేము అధికారులందరూ నిలదీస్తున్నాం. ఇప్పటికే వాటర్ ట్యాంక్ నిర్మాణాన్ని ఆఫ్ చేయడం జరిగింది. వాటర్ ట్యాంక్ నిర్మాణాన్ని ఆఫ్ చేసిన తర్వాత ఇంతవరకు కూడా ఫీల్డ్లకు ఒక ఎంఆర్ఓ కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, అలా ఒక ఎండిఓ గారు కానీ ఎవరు కూడా అధికారులు ఎవరు స్పందించలేదు. పోలీస్ డిపార్ట్మెంట్ వారు వచ్చి జరుగుతున్న నిర్మాణాన్ని ఆఫ్ చేయమని చెప్పేసి నిన్న వచ్చి ఒక భయాందోళన సృష్టించారు. ఇటు సెక్రటరీ మేడం గారికి ఏమో ఫోన్ చేసి మీరు కన్స్ట్రక్షన్ ఆఫ్ చేస్తారా ఆఫ్ చేయరని చెప్పేసి, పంచాయతీ వారిని కూడా ఆఫ్ చేస్తారా ఆఫ్ చేయరని చెప్పేసి ఒక విధమైన భయాందోళన సృష్టించేసి అక్కడ ఆఫ్ చేయడం జరిగింది. ఆ వాటర్ ట్యాంక్ వెంటనే నిర్మాణం చేయాలని చెప్పేసి అధికారులందరూ స్పందించాలి. స్పందించి ఇమీడియట్గా కూడా మరి ఇప్పుడు ఈ నివేదిక కూడా మేము కలెక్టర్ గారికి ఇవ్వడానికి వచ్చాం. కలెక్టర్ గారు లేరు, అలా సీసీ గారు కూడా లేరు. వెంటనే ఏఓ గారికి ఇచ్చాం. ఏఓ గారు వెంటనే స్పందించారు. స్పందించి ఇమీడియట్గా నేను యాక్షన్ తీసుకుంటాను, మీకు మళ్ళీ వాటర్ ట్యాంక్ నిర్మాణం జరుగుతుందని చెప్పేసి అని కూడా ఆయన మాట ఇవ్వడం జరిగింది. అందుకని చెప్పేసి ఇది ప్రజల కార్యక్రమం కాబట్టి దీన్ని వెంటనే అధికారులందరూ కూడా స్పందించి వెంటనే ఇమీడియట్గా కూడా ఈ వాటర్ ట్యాంక్ని, ఈ జలజీవన్ మిషన్ ద్వారా వచ్చిన వాటర్ ట్యాంక్ని వెంటనే నిర్మించాలని కోరుతున్నాం. అదేవిధంగా అక్కడ
నా పేరు సత్యవతి అండి. గున్నేపల్లి అగ్రహారం అండి. మాకు వాటర్ ప్రాబ్లం చాలా ఎక్కువ ఉందండి. మేము వాటర్ ట్యాంక్ కోరుకున్నాం, వచ్చిందండి. వచ్చిందని ఆఫ్ చేసి మాకు అభ్యాసం పెడుతున్నారండి. మాకు వెంటనే అధికారులు అందరూ ఏకమయ్యి మాకు మా వాటర్ ట్యాంక్ మాకు ఇప్పించాలండి. ఒకవేళ ఇప్పించకపోతే.